T G SET two thousand twenty five notification ఇటీవల విడుదల చేయడం జరిగింది. T G SET two thousand twenty five December second week or third వీక్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. టీజీ సెట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా ఇవ్వలేదు, కానీ వెబ్ నోట్ ప్రకటించడం జరిగింది. వెబ్ నోట్ కూడా డిసెంబర్లో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. అంటే టీజీ సెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కు అక్టోబర్, నవంబర్, డిసెంబర్, అంటే అక్టోబర్ కంప్లీట్గా, నవంబర్ అంటే ఈ టూ మంత్స్, డిసెంబర్లో దాదాపు ఒక పది రోజులు, అనగా ఒక డెబ్బై రోజుల ప్రిపరేషన్ మాత్రమే టైం ఉంది. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రిపరేషన్ ఇప్పటికే స్టార్ట్ చేసి ఉంటే బాగుంటుంది. లేదా ఇప్పుడైనా స్టార్ట్ చేసుకొని ఈ ఉన్న డెబ్బై రోజులని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకొని పేపర్ వన్, పేపర్ టూ, అంటే దాదాపు paper one hundred marks, paper two two hundred marks, ఈ రెండు పేపర్లు కలిపి ఎవరికైతే వన్ ఫార్టీ ఎబో మార్క్స్ వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా క్వాలిఫై కావడానికి ఆస్కారం ఉంటుంది. Twenty two, twenty three, twenty four మనము ఈ మూడు టీజీ సెట్ నోటిఫికేషన్ను వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్ మార్కులను కనుక పరిశీలిస్తే నూట నలభై ఎబో మార్కులు వచ్చిన జనరల్ ఓపెన్ కేటగిరీ అభ్యర్థి క్వాలిఫై అవుతారు. అదేవిధంగా రిజర్వేషన్ ప్రకారంగా ఉన్నట్లయితే వాళ్ళకు వన్ థర్టీ నుంచి వన్ ఫార్టీ మధ్యలో రావడానికి ఆస్కారం ఉంటుంది. మరీ కింద డౌన్ కై క్వాలిఫై అయిన క్యాండిడేట్లు గతంలో జరగలేదు. అయితే ఈసారి ఈ నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే ఎవరైతే సిఎస్ఐఆర్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఉంటారో, సిఎస్ఐఆర్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కును టీజీ సెట్ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ దాదాపు ఆ మంత్లోనే పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఒక ప్రిపరేషన్ తోటి రెండు పరీక్షలు క్వాలిఫై కావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ చేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా మెటీరియల్ తీసుకొని కోచింగ్ తీసుకొని కనుక ప్రిపరేషన్ చేసుకుంటే ఈ రెండు పరీక్షలకు ఒకటే సిలబస్ కాబట్టి మీరు ఈజీగా క్వాలిఫై కావచ్చు. అయితే ముఖ్యంగా ఫెర్మట్ ఎడ్యుకేషనల్ అకాడమీ ఇటు మ్యాథమెటిక్స్ మరియు కెమిస్ట్రీ ఆస్పిరెంట్స్ కోసం లైవ్ ఆన్లైన్ క్లాసెస్తో పాటు రికార్డింగ్ క్లాసెస్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అకాడమీ యాప్ బేస్డ్ ప్రోగ్రామ్ నిర్వహిస్తూ ఉంది. యాప్ లోపల మీకు లైవ్ క్లాసెస్తో పాటు రికార్డింగ్ క్లాసెస్ కూడా మరియు మాక్ టెస్టులు, యూనిట్ టెస్టులు, టాపిక్ వైజ్ టెస్టులు, సో ఇవన్నీ కూడా మీకు సాఫ్ట్ కాపీ ఆఫ్ మెటీరియల్ కూడా మీకు యాప్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు విజయదశమి సందర్భంగా Fermat educational academy so aspirants కోసం ఒక టూ డేస్ ఆఫర్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేకంగా టూ థౌజండ్ రూపీస్ వాళ్ళకు స్పెషల్ ఆఫర్ కింద ఇవ్వడం జరిగింది. ఎవరైతే టైటాన్ బ్యాచ్ కానీ లక్ష బ్యాచ్ కానీ కెమిస్ట్రీ కోర్సు తీసుకున్న ఆస్పిరెంట్స్కు ఈరోజు లేదు అంటే రెండో తారీఖు మూడో తారీఖు మాత్రమే ఈ ఆఫర్ వ్యాలిడిటీ ఉంటుంది. సో నాలుగో తారీఖు వరకు ఇది ఉండదు. కాబట్టి తీసుకోవాలనుకున్న వాళ్ళు, ప్రిపేర్ కావాలనుకున్నటువంటి ఆస్పిరెంట్స్ ముందు జాగ్రత్త పడి ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. గతంలో Fermat educational academy twenty two, twenty three, twenty ఫోర్లో టీజీ సెట్ నోటిఫికేషన్లో ప్రతి దాంట్లో కూడా టాప్ మోస్ట్ మార్క్స్ ఇవ్వడం జరిగింది. మా అకాడమీ ద్వారానే విద్యార్థులు టాప్ మార్క్స్ సాధించారు. ముఖ్యంగా నేను ఒకటి చెప్పదలుచుకున్నాము, C S I R December two thousand twenty five, C S I R June.